వెల్ఫేర్ అసోసియేషన్కు సంబంధించి పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్కి సంబంధించిన మా పద్మశాలి సోదరులకు సోదరులందరికీ నమస్కారం. మరి మా మిత్రులు అనిల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా, మా సహచరులు రాజ్ ఠాకూర్ గారు సహచర శాసనసభ్యులందరం కూడా ఈరోజు ఈ వేదిక ద్వారా తెలంగాణ జాతిపిత అయిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సేవలు, వారి ఆలోచన విధానాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఆనాడు కొనసాగిన తెలంగాణ ఉద్యమం కానీ, దాని తదుపరి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం దేని గురించి కావాలి, ఈ అట్టడుగు వర్గాల సంక్షేమం గురించి కానీ, తెలంగాణ అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి వారి ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకెళ్తా ఉన్నాం. ఎంత చేసినా వారి పేరిన, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరిట ఏం చేసినా తక్కువనే. కానీ మీరు ప్రతిపాదించిన అనేక అంశాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా సమాలోచన చేసి వారికి తగినట్టుగా వారి కీర్తికి అనుగుణంగానే రేపు రాబోయే కార్యాచరణ ఉంటుందని మరి మీ ద్వారా అందరికీ తెలియజేస్తాను.